ఉదయం నుంచి పని చేసి చేసి అలిసిపోయినరా. కోడలు ఉందంటే కనీసం హెల్ప్ చేయనా అత్తయ్య అని కూడా అడగట్లేదురా. ఇదిగో పిల్ల, అలా ఎవరైనా పైన కూర్చుంటారా? పెద్దలు ఉన్నప్పుడు కింద కూర్చోవాలి. మంగళవారం ఎవరైనా గోర్లు కట్ చేసుకుంటారా? ఏంటి పీరియడ్స్ అయ్యావా? అయితే మూడు రోజులు ఒక రూమ్ లోనే ఉండు, బయటకు అస్సలు రాకు, ఏమీ ముట్టుకోకు. పిల్లడికి ఒకవేళ ఇటువైపు పంపిస్తే పిల్లడికి బట్టలు ఉప్పేసి పంపించు, ఓకేనా? ఆ ఆ పిల్ల ఉందే అస్సలు ఒక్క పని కూడా చేయదు ఇంట్లో, మొత్తం పని నేనే చేయాలి. అసలు కోడలుగా ఎందుకు తెచ్చుకున్నానా అనిపిస్తుంది. ఇంత చదువు చదువుకున్నావు, ఏం లాభం? ఇంట్లో పనే నీకు చేత కావడం లేదు, ఇంకా జాబ్ ఏం చేస్తావు? నా అల్లుడు నా కూతురు వేరే కాపురం పెట్టారంట. ఇప్పుడు వాళ్ళకి ఏ బాధ ఉండదు, ఎంత హ్యాపీగా ఉంటారో. ఏంటమ్మా వేరే కాపురం పెడతావా? విడదీసే నా కొడుకుని నన్ను విడదీసే, నువ్వు వచ్చింది అందుకే కదా. ఇదిగో పిల్ల, ఏంటా బట్టలు, వెళ్ళి చున్నీ వేసుకొని రా. ఇంట్లో ఆడపిల్లలు అలా తిరగచ్చా? హలో అల్లుడు గారు, అమ్మాయికి ఒంట్లో బాగోలేదంట, కొంచెం ఇంటికి వెళ్ళినప్పుడు కొంచెం ఏదైనా తినడానికి పార్సిల్ పట్టుకెళ్ళండి. ఏరా మీ ఆవిడకి చెప్పలేవా వంట చేయమని? పార్సిల్ తెస్తున్నావు, ఇలాగే నాకించియే, వాడి సొమ్ము మొత్తం దారిపోస్తాడు నీకు.